కేవలం 150 రూపాయలు మిగిలించుకోవడం కోసము నేను ఎన్ని రిస్క్ చేసినానో, ఎంత తెలివిగా ఆలోచన చేసినానో మీకు చెప్తానండి. కంపల్సరీ మీరు మెచ్చుకుంటారనమాట. కామెంట్ అయితే చేయండి నా తెలివి ఎలా ఉందో. ఇంకా నేనైతే ఊరు నుంచి అయితే వచ్చేసానండి బెంగళూరు నుంచి. ఇంకా వస్తూ వస్తూ నేను మా పిన్ని చెప్పిందనమాట, బస్సుకు వెళ్ళు, రైల్వే స్టేషన్కి వెళ్ళొద్దు, చాలా ఇబ్బంది పడతావు, బస్కి అయితే ఫ్రీగా వెళ్ళిపోతావు, ఇంటి దగ్గర దిగుతావు అని చెప్పిందనమాట. ఇంకా నేను ఒక 150 రూపాయలు అన్నా మిగులుతుందిలే అని వద్దు, నేను బస్సుకు వెళ్ళలేదు, టికెట్ల రేట్లు ఎక్కువ, నేను ట్రైన్కే వెళ్తానని ట్రైన్కి వచ్చాను. సరే నీ ఇష్టం అనింది. ఇంకా నేను బస్సు అయితే రైల్వే స్టేషన్ తా నిలుపుతారని బస్ ఎక్కొస్తే వాళ్ళు 2 స్టాప్లు అవతలే నిలిపేసినారనమాట. ఇంకా అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళానమాట. రైల్వే స్టేషన్ దాకా వెళ్తే వెంటనే అయితే టికెట్లు తీసుకుండేసినాను. టికెట్ తీసుకుంటేనే ట్రైన్ వచ్చేసింది అనమాట. ఇంకా 4వ ప్లాట్ఫారంలో ట్రైన్ అయితే ఉంది. ఫస్ట్ ప్లాట్ఫారం నుంచి 4వ ప్లాట్ఫారంకి పరిగెత్తినాను అనమాట. ఇంకా అక్కడ వెళ్తే నేను రిజర్వేషన్ బోగీలు ఎక్కేసినాను. అక్కడ వెళ్ళిన తర్వాత.